వెనక్కి రానా?
Okay sir.
నువ్వు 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 ఉండు.
అందరికీ నమస్కారం అండి. ఉదయగిరి నియోజకవర్గంలోని 8 మండలాల ఓటర్ మహాశయులందరికీ నమస్కారం తెలుపుకుంటా ఉన్నాను. నాకు ఇక్కడ వింజమూరు పట్టణంలో 164 బూత్లో నాకు కానీ, తమ్ముడు సునీల్కి కానీ, మా ఫ్యామిలీ, మా అమ్మ నాన్నకి ఇక్కడ ఓటు ఉంది. సో ఇక్కడికి వచ్చి మేము అందరం కూడా ఓటు హక్కు వినియోగించడం జరిగింది. ఇప్పుడే ఓటేసి బయటకు వస్తున్నాము. అలాగే ఓటర్ మహాశయులందరికీ నా చిన్న విజ్ఞప్తి ఏంటంటే, మీరు వెచ్చించే ఈ 5 నిమిషాల టైము ఓటేసేదానికి మీ 5 సంవత్సరాల భవిష్యత్తు ఆధారపడి ఉంది. ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అందరికీ ధన్యవాదాలు.